హాయ్ అండి. మెగా చీఫ్ టాస్క్లు అయితే అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇంకొక టాస్క్ అయితే జరిగింది. అదేంటంటే ఆటోలో ప్రయాణం అని చెప్పి. ఇటువంటి టాస్క్లు అయితే ముందు రిక్షా టాస్క్ అని ఇటువంటి సీజన్ టూలో అయింది. తర్వాత బైక్, ఇటువంటి టాస్క్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈసారి అయితే ఇప్పుడు విశ్వక్సేన ఆటోతో ఎంట్రీ అవుతాడు. ఆటోనైతే అక్కడే వదిలేస్తాడు. ఏమంటాడంటే ఈ ఆటోతో పాటు మీకు ఒక టాస్క్ అయితే ఉందంట అని చెప్పేసి తను వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. తను వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆటో ప్రయాణం అని చెప్పేసి టాస్క్ పేరు పెట్టారు. దాంట్లో ఏంటంటే ఈ ఐదుగురు కంటెస్టెంట్స్ లోపలికైతే వెళ్తారు. లోపలికి టాస్క్ రూల్స్ ఏంటంటే దాంట్లో నుంచి ఎవరైతే తోసేసుకుంటుంటారో, ఎవరైతే ఫస్ట్ పడిపోతారో వాళ్ళు తక్కువ తక్కువ పాయింట్స్ వచ్చి పడిపోతారు అన్నమాట. అలాగా దానికి నబీల్ సంచాలక చేశాడు. ఫస్ట్ నబీల్ ఏమన్నాడంటే ఆటో నుంచి పైకి ఏవైనా పార్ట్లు వచ్చేస్తాయని అన్నాడు. కానీ అది కష్టంగానే ఆటో నుంచి సిక్స్టీ పర్సెంట్ బాడీ బయటకు వచ్చేసిందంటే వాళ్ళు అవుట్ అయిపోయినట్టు అని చెప్పేసి అంటాడనమాట. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కుతారు. ఎక్కిన తర్వాత దీంట్లో గ్రూప్ గేమ్ ఉన్నదా లేదా అని చెప్పి కూడా చూద్దాం మనం. ఎందుకంటే గ్రూప్ గేమ్ గురించి చాలా డిస్కషన్స్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి. ఫస్ట్ ఏంటంటే ఇవి టేస్టీ తేజ ఉంటాడు కదా, టేస్టీ తేజ ఎవరిని యష్మి తోయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే పృథ్వీ మీద అటాక్ చేస్తాడు అనుకో కష్టం, పృథ్వీ బలవంతమైన వాడు తను తిని మీద అటాక్ చేస్తాడంటే వెంటనే పడిపోతాడని చెప్పేసి. రోహిణి ఏంటంటే పృథ్వీ మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు టేస్టీ తేజ అని పిలుస్తుంటుంది. టేస్టీ తేజ టేస్టీ తేజ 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 అని పిలుస్తున్నా తేజ తేజ ఏంటంటే అంత పట్టించుకోడు. ఎందుకంటే తను <clears throat> Prithvi మీద తిను కూడా అటాక్ చేస్తాడంటే అక్కడ గ్రూప్ గేమ్ అంటారేమో అని చెప్పేసి చాలా తెలివిగా ఆడతాడు తేజ మాత్రం. తే ఇప్పుడు రోహిణి ఏమో పృథ్వీని, టేస్టీ తేజ ఏమో యష్మి మీద ఇలా చేస్తుంటారు. కానీ దాంట్లోని టేస్టీ తేజ తర్వాత పృథ్వీ, యష్మి తర్వాత విష్ణుప్రియ ముగ్గురు ఒకటైపోయి ఏం చేస్తారంటే టేస్టీ తేజను ముందుగా నెట్టేయడం జరుగుతుంది. టేస్టీ తేజ అయితే ముందు పడిపోతాడు. చాలా ఇలాగ బొర్రలు పడిపోతారు, అంత బాడీతో పడిపోవడం వల్ల కొంచెం ఇది కొంచెం ఓవర్ యాక్టింగ్ కూడా చేస్తాడు అనుకోండి తేజ. తేజ అయితే ఫస్ట్ అవుట్ అయిపోతాడు, తను వచ్చేస్తాడు రేస్ని. తర్వాత రోహిణి ఉంటుంది. ఈ రోహిణి ఉండటంతో రోహిణి నేనేంటి అసలు సహజంగా ఏంటంటే అవినాష్ ఏమంటా వెనక నుంచి అరుస్తూ ఉంటాడంటే మెగా చీఫ్ ఎవలే ఎవరు అవ్వలేదో వాళ్ళని తోసేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే విష్ణుప్రియ ఆల్రెడీ మెగా చీఫ్ అయింది కదా, తనని తోసేస్తే మిగతా వాళ్ళు ఎవరు వీళ్ళు కదా, పర్వాలేదని చెప్పేసి. తర్వాత యష్మి వెళ్ళిపోతే చీఫ్, తర్వాత వీళ్ళిద్దరు ఉంటారని చెప్పేసి అవినాష్ పక్క నుంచి అరుస్తూనే ఉంటాడు. అరుస్తుంటే ఏం చేస్తారంటే కానీ వాళ్ళ ముగ్గురు కలిసి రోహిణిని చాలా ఫైట్ చేస్తుంది రోహిణి, రోహిణిని అయితే తోయడం జరిగిపోతుంది. తర్వాత రోహిణి బయటకు వచ్చేసినప్పుడు <clears throat> ముగ్గురు ఒకటైపోయి నన్ను తోసేసారు అదేం చెప్పేసి రోహిణి అంటుంటే విష్ణుప్రియ గట్టిగా అరుస్తుంది. ఏంటంటే ఏ నీ క్యారెక్టర్ ఎటువంటిదో నాకు తెలుసు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది చాలా తప్పు. విష్ణుప్రియ ఒక క్యారెక్టర్ కోసం ఎవరైనా ఎత్తితే ఎవరు ఊరుకోరు, ఈ ప్రపంచంలోనే ఎవరు ఊరుకోదు నీ క్యారెక్టర్ ఇలాగానంటే. విష్ణుప్రియ అనేది ముందు ముందు ఏంటంటే చాలా పతివ్రత అని చెప్పేసి తర్వాత చాలా వర్డ్స్ అయితే పుణ్యశ్రీ అని ఇటువంటి వర్డ్స్ యూజ్ చేయడం మొదలుపెట్టింది ఫస్ట్లో. నాగార్జున సార్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది, తగ్గింది ఈ మధ్య అటువంటి మాటలు మాట్లాడట్లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టింది క్యారెక్టర్ కోసం. అది చాలా పెద్ద ఇష్యూ అవ్వచ్చు.
అయిన వెంటనే ఏ ఏంటి క్యారెక్టర్, నా క్యారెక్టర్ గురించి మాట్లాడమంటే నేను ఊరుకోనని చెప్పి రోహిణి అంటుంది. ఆ నీ క్యారెక్టర్ తెలుసులో, నీ మాటల నీ మాటల వలన నీ క్యారెక్టర్ ఎటువంటిదో తెలుస్తుందని చెప్పేసి అంటుంది. అప్పుడు రోహిణి ఊరుకోకుండా ఏమంటుందంటే, నీ క్యారెక్టర్ కూడా నాకు తెలుసు కానీ నువ్వే నాకు వచ్చి చెప్పావు, ఫస్ట్ నిఖిల్ని ట్రై చేస్తాను, నిఖిల్ పడకపోయేసరికి పృథ్వీని ట్రై చేస్తానని చెప్పేసి అని అంటుంది. ఏ ఏ అంటే నువ్వే నాతో ఈ మాటలు అన్నా, నువ్వు అన్న మాటలు నేను చెప్తున్నానని చెప్పేసి అని అంటుంది. అంత కాన్ఫిడెన్స్గా రోహిణి అంటుంది అంటే విష్ణుప్రియ నిజంగానే అని ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎక్కడో నవ్వుతూ అన్నట్టుగా అనిపిస్తున్నది. మరి ఆ క్లిప్ అయితే లేదు, క్లిప్ ఉంటే నేను చూస్తాను. ఒకవేళ మీ దగ్గర ఎవరి దగ్గరైనా క్లిప్ అనేది ఉంటే నాకు అటాచ్ చేయండి అన్న. అంటే తను అంటే యాక్చువల్ ఏంటంటే నిఖిల్ విష్ణుప్రియ వీళ్ళు ముందు ఆల్రెడీ షోస్ చేశారు కదా, అక్కడ రోహిణి కూడా ఉంటుంది కదా. ఆ టైంలో కొంచెం జరిగిందని చెప్పి అప్పుడు ఏంటంటే విష్ణుప్రియ విష్ణుప్రియతో పాటు ఒక అమ్మాయి ఉంటుంది. వీళ్ళిద్దరు ఏంటంటే నిఖిల్ మీద ఇంట్రెస్ట్ చూపడం అని చెప్పేసి అది జరిగింది. షోలోకి వచ్చిన తర్వాత రోహిణితో కూడా రోహిణితో విష్ణుప్రియ డైరెక్ట్గా అన్నది అని చెప్పేసి రోహిణి డైరెక్ట్గా తను మాట్లాడుతుందన్నమాట. తర్వాత ఈ విధంగా డిస్కషన్ అవుతుంది. తర్వాత విష్ణుప్రియ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళినప్పుడు రోహిణి నిఖిల్ కూడా అక్కడ ఉంటాడు బాత్రూమ్ దగ్గర. అప్పుడు విష్ణుప్రియ ఏంటంటుంది, ఆ తెలుసులే నువ్వు నామినేషన్స్లో అది ఇది అని చెప్పేసి అని అంటుంది. ఏంట్రా నామినేషన్స్ అని అంటుంది. అంటే నామినేషన్లో లాకుండా నువ్వు చూసావు అది అంటే సిచ్యువేషన్ కాకుండా ఇంకొక విధంగా మాట్లాడుతుంది అనమాట. తర్వాత క్యారెక్టర్ గురించి ఎలా మాట నిఖిల్ నిఖిల్ ఎందుకున్నాడంటే నిఖిల్ గురించి కదా అయింది. ఎందుకంటే విష్ణుప్రియ నిఖిల్కి ట్రై చేస్తుందని చెప్పి అనడం వల్ల నిఖిల్ అక్కడ ఉండడంలో తప్పలేదు. తర్వాత రోహిణి మాత్రం అంటుంది నా క్యారెక్టర్ మీద నువ్వు అస్సలు రాకని చెప్పేసి అని అంటుంది. మీ క్యారెక్టర్ నువ్వు చూసుకో, నా క్యారెక్టర్ మీద అస్సలు రాకని చెప్పేసి కొంచెం ఆర్గ్యుమెంట్స్ అయితే జరగడం అయితే జరుగుతుంది. ఇంకా ఎక్కువగా చూపించలేదు లైవ్లో, ఈ విధంగా కొంచెమే చూపించడం జరిగింది. తర్వాత ఏమవుతుందంటే ప్రోమోలో బాగా చూపించాడు దీని గురించి మాత్రం అదే. తర్వాత మళ్ళీ టాస్క్ కంటిన్యూ అవుతుంది కదా, టాస్క్ కంటిన్యూ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నది ఇప్పుడు ఎవరు, రోహిణి బయటకు వచ్చేస్తుంది కదా. తర్వాత అవినాష్ అవినాష్ అని అవినాష్ ఉన్నాడు. అవినాష్ ఏంటంటే తెలివిగా మాట్లాడతాడు. ఏంటంటే పాయింట్స్ అనేవి బయట ఆడియన్స్కి వదులుదామని చెప్పి చూస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ ఆడిన వాళ్ళు కదా అది. తర్వాత రోహిణి ఇక్కడికి వచ్చి ఏమంటుందంటే టేస్టీ తేజతో, టేస్టీ తేజ నిన్ను పిలుస్తున్నాను కదరా, మాట వస్తే టే వాడి పృథ్వీని తోద్దామని చెప్పి తేజ తేజ అంటున్నాను వినట్లేదా, లేదండి యష్మిని తోస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకున్నాను, లేదు నువ్వు ముందు మాట ఇచ్చావు కదా అని అంటుంది. మాట ఇచ్చావు అని అంటే మరి ఇక్కడ రోహిణి టేస్టీ తేజ వీళ్ళిద్దరు కూడా గ్రూప్గా ఆడుతున్నట్టే కదా. కానీ అక్కడ ఏంటంటే సపోర్ట్ చేయలేదు. ఓకే ముందుగా అనుకున్నారు కానీ తేజ అక్కడ సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే తేజ యష్మిని పట్టుకున్నాడు, తర్వాత రోహిణి అయితే పృథ్వీని పట్టుకోవడం వల్ల అనుకోవడం అయితే అనుకున్నారు కానీ సపోర్ట్ అనేది చేసుకోలేదు ఇద్దరుని. అక్కడ మాత్రం వాళ్ళు ముగ్గురు ఒకటైపోయి వీళ్ళని మాత్రం తోసేయడం అయితే జరిగింది. నెక్స్ట్ అవినాష్ అంటే చూడు చూడు అక్కడ తోస్తున్నారంటే ఇప్పుడు యష్మిని తోస్తారు ఇప్పుడు చూద్దామని చెప్పేసి అని అంటుంది. అప్పుడు ఇద్దరు పట్టుకుని యష్మిని అయితే తోసి పడేస్తారు. అప్పుడు యష్మి అయితే చాలా రియాక్ట్ అవుతుంది. ఏమంటుందంటే, ఒరే నువ్వు నిన్న హెల్ప్ చేస్తానని నాకన్నావు, నువ్వు హెల్ప్ చేయలేదు. ఎందుకంటే నిన్న ఆ తాడు పట్టుకున్న పట్టు వదలని విక్రమార్కుడు దాంట్లోని ఫస్ట్ ఎవరిది పృథ్వీది లాగేసినప్పుడు పృథ్వీ ఏంటి యష్మి దాంట్లో యష్మి అంటుంది కదా, రా నా దాంట్లోకి రా నా దాంట్లోకి రా అని అంటుంది కదా. అప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు అప్పుడు అన్నావు నీకు ఎప్పుడైనా హెల్ప్ చేస్తానని చెప్పి నువ్వు హెల్ప్ చేయలేదు అది ఏదంటే నువ్వంత ఇదిగా ఎమోషనల్ అయిపోయి అది ఇది చేయకని చెప్పి పృథ్వీ గట్టిగా దానికి దీనికి లింక్ పెట్టకండి అంతే కదా. నిన్న టాస్క్ అయింది, మళ్ళీ అవసరం వస్తే ఈ టాస్క్లో ఎవరన్నా ఒక్కొక్కరిని పంపించేయాలి కదా, పంపించాలి. అందుకు నేను పంపించాను, నువ్వేమో ఓవర్ యాక్ట్ అవ్వదని యష్మి అని కొంచెం ఓవర్ రియాక్ట్ అయితే అయ్యిందని చెప్పేసి అనుకున్నా. టాస్క్ అటువంటిది ఒకరినొకరు పంపించారు. కానీ ఒకటేంటంటే విష్ణుప్రియ ఆల్రెడీ మెగా చీఫ్ అయింది కనుక తన్ని ముందు పంపించేస్తే బాగుంటుంది. అదే అవినాష్ ఏంటంటే బయట నుంచి అరుస్తూ ఉంటాడు ఏంటంటే ఆల్రెడీ మెగా చీఫ్ అయింది కదా తనే పంపించేయవచ్చు కదా, తర్వాత నిన్ను పంపించిన తను ఉంటాడు కదా అని చెప్పేసి అంటూ ఉన్నా అనమాట. తర్వాత ఎవరు యష్మి అవుట్ అయిపోతుంది. ఇంకా మిగిలిన దగ్గర విష్ణుప్రియ పృథ్వీనే తెలుసు. వాళ్ళు ఏంటంటే సైకిల్ చేసేసుకొని విష్ణుప్రియ అనేది తోసేయడం జరుగుతుంది. ఇంకా లాస్ట్ పృథ్వీ దీంట్లో అయితే గెలవడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా లాస్ట్లో వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడారా లేదా అంటే వీళ్ళు మాత్రం ఈ ముగ్గురు అయితే గ్రూప్ గేమ్ ఆడారు. తర్వాత వీళ్ళిద్దరూ గ్రూప్ గేమ్ ఆడదామని ప్రయత్నం చేశారు కానీ ఆడలేదు. అంటే మాట ముందు అనుకున్నారు కానీ అనలేదు. కానీ గౌతమ్ కృష్ణ ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్లో గ్రూప్ గేమ్ అంటే ఒకసారి ఈ పాయింట్ కూడా రైజ్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారా? చేయాలి కదా మరి ఇది. తర్వాత మరి ఈ నిఖిల్ని ముందు ట్రై చేసి తర్వాత పృథ్వీ మీద వచ్చిందని చెప్పి రోహిణి ఈ అన్న మాట విష్ణుప్రియ ప్లాన్ ప్రకారం చేస్తుందా లేకపోతే రియల్గానే తన ఎమోషన్ అది? నాకైతే విష్ణుప్రియది రియలే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ వచ్చి చెప్పినప్పుడు ఫాదర్కి డైరెక్ట్గా చెప్పింది, తర్వాత యాంకర్ రవి వచ్చి చెప్పినా కూడా తను అదే చెప్పింది. ఎవరు ఎంతమంది చెప్పినా తను వినటం లేదు అంటే రియల్గానే విష్ణుప్రియ పృథ్వీని ఇష్టపడుతుందని నాకు అనిపిస్తుంది. ఇది గేమ్లో ప్లాన్ అయితే కాదు. ఓకే అయితే అయి ఉండవచ్చు, ముందు నిఖిల్ని ట్రై చేసి ఉండొచ్చు, అవ్వకపోవడం వలన పృథ్వీని చూజ్ చేసుకొని ఉన్నదా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ పృథ్వీ సైడ్ నుంచి అయితే ఓకే కాదు కదా విష్ణుప్రియ చెప్తున్నది. మరి ఇది ఏ విధంగా టర్న్ అవుతుందో మరి చూడాలి. బయట ఎటువంటివి నేమ్స్ వస్తాయో వైరల్ అవుతాయో అవన్నీ మనం చూడాల్సింది. ఎందుకంటే ఒకటి వస్తే దాని గురించి నాలుగు రకాలుగా ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది? విష్ణుప్రియది ఫేకా అంటారా లేకపోతే రియల్ అంటారా, తర్వాత ఇదేమైనా గేమ్ ప్లాన్ అంటారా, తర్వాత రోహిణి ఈ విధంగా అనడం కరెక్టా కాదా, విష్ణుప్రియ ముందుగా క్యారెక్టర్ గురించి ఎత్తడం కరెక్టా కాదా అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి please like, share and subscribe. Bye.